Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో మరి పళ్ళ విషయానికి వస్తే రెండు కూడా మలపులలో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఎద్దులను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం మల్కాపురం గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నాం కదా ఎద్దులను కానీ ఎద్దుల యొక్క ఎద్దుల బండి భరోసా కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి అలానే వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఇందులో కూడా మన రైతు సోదరులు ఎవరైనా కూడా నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు వీడియో కిందలనే టైటిల్లో వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ ఫోన్ చేసి రైతు దగ్గర మరికొన్ని వివరాలు అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా సంప్రదించవచ్చు. వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలో మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.